ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ఈ తెలుగు భాష మీద సమావేశాలు కావచ్చు, ప్రపంచ స్థాయిలో దేశ స్థాయిలో అందరినీ సమన్వయం చేసుకోవటంలో కావచ్చు, భాష పట్ల, సంస్కృతి పట్ల, కళల పట్ల ఏ విధంగా ఎట్లా ముందుకెళ్లారో ఇవన్నీ కూడా మనకు ఆదర్శనీయం. దాని తర్వాత మరి ఆయన పార్లమెంటు సభ్యుడిగా గెలవడమే కాకుండా మరి ఏకగ్రీవంగా శాసనసభ్యుడు అవడం అనేది గొప్ప విషయం. అట్లాగే 3 సార్లు ఆయన శాసనసభ్యుడిగా, దగ్గర దగ్గర 4 సార్లు బుద్ధప్రసాద్ గారు శాసనసభ్యుడిగా, మంత్రిగా మరి ఈరోజు ఆయన ఈ ప్రాంతానికి సేవలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ తెలుగు భాష కావచ్చు, వైభవం కావచ్చు, ఇవాళ ప్రముఖులైన వ్యక్తుల్ని గుర్తించి వాళ్ళని గౌరవించాలనే సంకల్పం, వాళ్ళని ఈ ప్రాంతాల్లో తీసుకొచ్చి గానకోకిల సుశీల గారు కావచ్చు, అలాగే మన ప్రాంత వాస్తవ్యుడు నోరి దత్తాత్రేయ, క్యాన్సర్ నిపుణులు, మరి ఎంతోమంది ప్రధానమంత్రులు సేవ చేసిన వ్యక్తి, అటువంటి మహానుభావుల్ని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి వాళ్ళకి తెలుగు వైభవ పురస్కారాలు కలిగించిన బుద్ధప్రసాద్ గారిని గట్టిగా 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 మనస్ఫూర్తిగా మనం అభినందించాలి. ఈ మనం ఎవరం చేయలేని పనులు, చేద్దామన్నా మన వల్ల కాని పనులు ఇవన్నీ.